ఈ ల్యాండ్ కొనే ఇంట్రెస్ట్ మీకు ఉంటే ఈ వీడియో, ఈ లింక్ నా వాట్సాప్కి షేర్ చేయండి. ఇదే నా వాట్సాప్ నెంబర్, ఇదే నా కాంటాక్ట్ నెంబర్. ఏపీ మరియు తెలంగాణ మన తెలుగు రెండు రాష్ట్రాలు ఎక్కడైనా మీరు ఏదైనా ప్రాపర్టీస్ అమ్మాలనుకుంటే మీ ప్రాపర్టీస్ ఫోటో లేదా వీడియో తీసి నా వాట్సాప్కి ఫార్వర్డ్ చేయండి. మీ ప్రాపర్టీస్ హండ్రెడ్ పర్సెంట్ పది రోజుల్లో అమ్మే బాధ్యత నాది. ఈ ల్యాండ్ చెలుపు మొత్తం ఇరవై ఆరు ఎకరాలు ఒకటే బిట్టు, ఇరవై ఆరు ఎకరాలు ఒకటే బిట్టు, ఒక ఎకరం ఐదు లక్షల రూపాయలు మాత్రమే. పక్కా registration, document clear, bank loan కూడా వస్తుంది. ఈ ల్యాండ్లో రెండు బోర్లు ఉన్నవి. ఈ ల్యాండ్కు సంబంధించిన వ్యక్తి ఫోన్లో లైన్లో ఉన్నారు. ల్యాండ్ వివరాలు ఏమిటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దయచేసి వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ల్యాండ్ వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ ల్యాండ్కు సంబంధించిన వ్యక్తి ఫోన్లో లైన్లో ఉన్నారు. ఈ ల్యాండ్ వివరాలు ఏమిటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. దయచేసి ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు. Please subscribe my YouTube channel. పక్కనే బెల్ ఐకాన్ నొక్కండి, ఆల్ అని సెలెక్ట్ చేసుకోండి. మీరు ఆల్ అని సెలెక్ట్ చేసుకుంటే నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీ మొబైల్కి నోటిఫికేషన్ వస్తుంది.
సార్ నమస్తే సార్.
నమస్తే సార్.
సార్ సార్ కొంచెం కొంచెం గట్టిగా మాట్లాడండి సార్.
సార్ నేనే సార్. ఓకే సార్, మాట్లాడుతున్నా సార్.
ఓకే సార్. సార్ నాకు అది మీరు ల్యాండ్ వీడియో తీసి నా వాట్సాప్ పెట్టారు కదా సార్.
పెట్టాను సార్.
ఓకే సార్, ఈ ల్యాండ్ మొత్తం ఎన్ని ఎకరాలు సార్ ఇది?
ఇరవై ఆరు ఎకరాలు సార్ అది మొత్తం.
ఇరవై ఆరు ఇరవై ఆరు ఎకరాలు ఒకటే బిట్టుగా విడివిడిగా ఉందా సార్?
అది ఒకటే బిట్ సార్. అది కొంత పైరు వేసిండ్రు, కొంత ఏమో చౌడుగా ఉంటుంది, కొంచెం రాళ్ళు ఉంది. ఇరవై ఆరు ఎకరాలు.
ఆహా, ఇరవై ఆరు ఎకరాల్లో కొంత పైరు అంటే ఏం పైరు వేసారు?
తొమ్మిది ఎకరాలు సార్. మామూలుగా ఈ కంది అట్లాంటివి వేస్తారు కదా ఇప్పుడు, పొగాకు అట్లాంటి అట్లాంటివి వేసారు సార్.
అవును సార్.
బోర్లు కూడా ఉన్నాయి దాంట్లో, నీళ్లు పడ్డాయి.
ఆహా, ఓకే ఓకే సార్.
కరెంటు కూడా సోలార్ పెట్టుకోవచ్చు.
కరెంట్ ఉందా?
ఆ కరెంటు కొంచెం దూరంలో ఉంటుంది సార్. అది ఒక పది స్తంభాల బోర్లో ఉంటుంది.
ఓకే ఓకే. ఈ ల్యాండ్ అయితే సోలార్ పెట్టారు,
సోలార్ పెట్టుకోవాలి సార్ అది.
పెట్టుకోవాలా? ఓకే, బోర్లు అయితే వేస్తున్నారు,
మోటార్ బోర్లు అయితే వేసి ఉండు ఖాతాలు.
అది గాతాలు వేసుకొని రన్నింగ్లో లేవు.
ఖాతాలు కూడా నీకు వీడియోలు కనపడుతుంది సార్, కొద్ది కొంచెం చూపించాను
అవునా? ఓకే. నేను అట్లాగా సార్.
సార్. సార్ చెప్పండి సార్.
ఇప్పుడు బోరులో ఇప్పుడు మన బోర్ వేస్తే మోటార్ వస్తాయా?
వస్తాయి సార్, అవి వస్తాయి వస్తాయి
అది నే అది నేనే సార్. ఒకటి రెండు వచ్చులు ఇరవై నాలుగు ఎకరాలా?
వస్తాయి వస్తాయి సార్. ఇరవై ఆరు సార్.
ఇరవై ఆరు ఎకరాలు ఒకటే బిట్టు.
ఒకటే బిట్టు.
నేల రెడ్ సాయిలా బ్లాక్ సాయిలా?
బ్లాక్, రెడ్, కొంచెం వైటు.
వైట్, మూడు మిక్స్ అయి ఉంది.
అంటే ఒక పాలం ఒక బిట్లో ఏమో బ్లాక్ కలుస్తుంది, ఒక బిట్లో వైట్ కలుస్తుంది, ఒక బిట్లో రాళ్ళు ఉన్నాయన్న చెప్పాను కదా, అది మిక్సింగ్ కలుస్తుంది.
అదే ఇందాక ఒకటే బిట్ అంటే మరి మళ్ళీ బిట్లు బిట్లు చదువుతున్నావు ఏంది?
అంటే ఒకే బిట్టు సార్. ఒకే బిట్ అంటే కొంచెం రాళ్ళు తగులుతాయి ఒక దాంట్లో, అంటే ఆ బిట్లోనే ఒక
ఓకే, అచ్చా అచ్చా అర్థమైంది. అంటే అదేలే,
మూడు ఆ మూడు ఎకరాల్లో రాళ్ళు తగులుతాయి.
అంటే ఈ ల్యాండ్ మూడు రకాలుగా ఉందంటారు.
మూడు రకాల కంటే సాగు చేస్తున్న వరకు తొమ్మిది ఎకరాలు సార్ అది. అంటే సాగు చేస్తున్న వరకు తొమ్మిది ఎకరాలు, పక్కనేమో పశువుల కింద పట్టా అది ఉంచుకున్నారు అన్నమాట, పశువుల మేత కోసం మూడు ఎకరాలు.
ఆహా, పశువులు కోసం ఉంచుకున్నారు. ఓకే.
అది పంట వేయకుండా రాళ్ళు ఉన్నాయి కాబట్టి.
పంట అయిపోయింది, రాళ్ళు ఉన్నాయి కాబట్టి.
ఇటేమో చౌడు లెక్కలు కొంచెం అది బీడుగా ఉంచేసిండ్రు. అది కర్ర బుర్ర పొగాకు అమ్ముకుంటారు కదా, కర్ర చిల్ల కర్ర అట్ట అది ఉంచుకున్నారు.
అవును సార్.
ఇది పంట పండించుకోవడానికి తొమ్మిది ఎకరాలు తయారు చేసుకొని బోర్లు వేసి ఉంచుకున్నారు.
ఓకే. ఈ ల్యాండ్ తారు రోడ్డా మట్టి రోడ్డా?
తారు రోడ్డు కంటే ఒక కిలోమీటర్ పోవాలి సార్. అంటే పల్లెటూరు లెక్కలో పల్లెటూరు కాడ నుంచి ఒక తారు రోడ్డు, తారు రోడ్డే, తారు రోడ్డు దిగి ఒక కిలోమీటర్ లోపలికి పోవాలి.
ఒక కిలోమీటర్ లోపల పోవాలా?
దానికి మట్టి రోడ్డే
దాని డైరెక్ట్ కార్ సేలో పోద్దా?
పోద్ది సార్. అది నేరుగా నేరు డైరెక్ట్ అక్కడికి వెళ్ళిపోద్ది.
డైరెక్ట్ కార్. ఈ ల్యాండ్ రిజిస్ట్రేషనా అసైన్మెంటా?
రిజిస్ట్రేషన్ సార్ అది పక్కా.
పక్కా రిజిస్ట్రేషను.
అది
డాక్యుమెంట్ పరంగా ఎటువంటి ఇబ్బంది ఏం లేదా?
ఎటువంటి ఇబ్బంది లేదు సార్. రైతు కూడా ఆయన వాళ్ళు డాక్యుమెంట్లు అటు పెట్టేవాళ్ళు కాదు, మంచి డాక్యుమెంట్.
అదే అలాంటి పొరపా అలాంటి పొరపాటు వ్యక్తి కూడా కాదు.
ఒక్క షెడ్ కూడా లేదు దానికి.
ఒక్క సెంటు కూడా అసైన్మెంట్ లేదు.
అసైన్మెంట్ దాని ఫారం బుక్ కింద కానీ, అసైన్మెంట్ ఏడబ్ల్యూ ప్యాంట్ కానీ ఏది అసలు ఎంత లేనే లేదు సార్.
ఓకే ఓకే సార్. అంటే రెండు బోర్లు చేశారు.
రెండు మూడు బోట్లు సార్ అది, మూడు గాతాలు వేసారు.
ఎన్ని ఇంచులు పడ్డాయి నీళ్ళు?
రెండున్నర ఇంచా మూడు ఇంచుల లోపు పడ్డాయి సార్ అది.
పర్లేదు, నీళ్ళు బాగానే పడ్డాయి.
ఆ నీళ్ళు బాగానే పడ్డాయి సార్ అది.
Okay, very good sir. ఇప్పుడు
వాళ్ళకి పొలాలు ఎక్కువ ఉన్నాయి సార్, పొలాలు ఎక్కువ ఉండి వీటిని పెద్దగా పట్టుకోవట్లే.
ఓకే, అదే అదే పొలాలు ఎక్కువ ఉన్నాయి కాబట్టి అదే ఈ ల్యాండ్ సరిగ్గా పట్టించుకోవట్లే వాళ్ళు.
సోలార్ సోలార్ బోలార్ బిగియకుండా అట్నే ఉంచారు.
అదే అదే అదేలే.
పక్కన కూడా ఒక పది స్తంభాల బారులో కరెంటు కూడా ఉంది పక్కనే, పక్కనే ఉంది పది స్తంభాల బారు.
ఆహా,
అది వేసుకోవాలి వాళ్ళు, ఎందుకంటే వాళ్ళ పొలాలు ఎక్కువ ఉన్నాయి కాబట్టి. ఇది వాళ్ళ అన్నదమ్ముల పేరు మీద నలుగురు పేరు మీద ఉంది సార్, నలుగురు పేరు అది.
ఆహా, వాళ్ళ అన్నదమ్ములు మొత్తం అన్నదమ్ములే
బాగా సార్ వాళ్ళు బాగాలైతే కొంత ఏంటంటే వాళ్ళు బర్రెలు మేపుకోవడానికి, ఆవులు మోపులు మేపుకోవటానికి, గేదెలు మేపుకోవడానికి ఉంచుకున్నారు కొంత
భాగాలు. ఓకే సార్, అర్థమైంది సార్.
మూడు ఎకరాలు. ఇదేమో కొంత తొమ్మిది ఎకరాలు బాగు చేసుకోండి కొంచెం, ఎవరికైనా కౌలుకి ఇచ్చేస్తారు, లేకపోతే వాళ్ళు చేసుకుంటారు.
అప్పుడు తొమ్మిది మూడు పదకొండు ఎకరాలే కదా మిగతాది?
ఇది మామిట్ల వెయిట్ ఉందని చెప్పిన సార్, బీడు పెట్టారు అది చిల్ల చెట్లు అవి మనిషి ఉన్నాయి. అంటే ఆ బిట్టే మనం ఫస్ట్ చిల్ల చెట్లు కంటే స్టార్ట్ అయిపోతాము.
Okay okay sir.
ఆ బిట్లో దిగి కారు ఆడ ఆగుద్ది, దానికి అటు వెళ్ళిపోతాము. అటు పైకి పోయే కొంది కిందికి పోయే కొంది ఆ పొలం చేసుకున్న పొలం
Okay okay sir.
ఈ బీట్లో కూడా వెళ్ళిపోతాం మనం starting
Okay okay okay. ఇప్పుడు ఇప్పుడు ఈ ల్యాండ్ ఏ జిల్లా వస్తుంది?
కారు ఆడ పెట్టుకొని సార్. సార్ జిల్లా ఎక్కడ సార్?
ఏ జిల్లా?
ప్రకాశం జిల్లా సార్.
ప్రకాశం జిల్లా. మండలము?
Marripudi sir.
Marripudi మండలం. ఏ విలేజ్ కింద వస్తుంది land?
Ankepalli village sir.
Ankepalli. Ankepalli village కిందకి ఈ ల్యాండ్ వస్తుంది.
అవును సార్.
ఇరవై నాలుగు ఎకరాలు ఒకటే బిట్టు.
ఇరవై ఆరు ఇరవై ఇరవై నాలుగు ఇరవై
సారీ సారీ ఇరవై ఆరు ఎకరాలు.
ఇరవై ఐదు ఎకరాలు డెబ్బై నాలుగు సెంట్లు అంత చెప్పారు సార్.
అదే సార్, అంటే కొంచెం వేసుకో, ఇరవై ఆరు ఎకరాలు వేసుకోలే.
అది ఇరవై ఆరు ఎకరాలు నేను లెక్కేసి వరుస
ఇరవై ఆరు ఎకరాలు. ఎంత చెప్తున్నారు ఒక ఎకరం కాస్ట్?
సార్. ఐదు చెప్తున్నారు సార్.
ఐదు లక్షలు అంటే ఫైనల్ రేటా నెగోషియబుల్? కూర్చొని మాట్లాడతారు.
పైన అంటే మీరు వచ్చి కూకుంటే పదో పదో ఇరవైలో తగ్గొచ్చు సార్. మీ బోటులో వచ్చి కూకుంటే ఒక పది ఇరవై తగ్గొచ్చు సార్.
అదే
ఐదు వాళ్ళు కన్ఫామ్ చెప్పారు, ఐదు తగ్గేది అడిగారని చెప్పారు.
అదే ఐదు లక్షలు అయితే చెప్తున్నారు.
ఐదు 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 గారు ఐదు తగ్గితే ఏమన్నా పది ఐదు తగ్గితే తగ్గుతుంది సార్. అది మీరు వచ్చి కూకుంటే
అదేలే, కూర్చుంటే ఐదో పదో ఎంతో తగ్గుతారు.
అట్లా అంటే మనం ఊరికి అడిగిందే కానీ వాళ్ళు మనం కూకోలేదు కదా సార్.
అవునవునులే సార్, అర్థమైంది అర్థమైంది సార్, అర్థమైంది.
మనం కూకుంటే కదా వాళ్ళ కాడ డబ్బులు క్యాష్ తీసుకొని పోయి మాకు ఇంత ఫిక్స్డ్ అయిపోతే మాకు నచ్చింది నువ్వు ఎంతకి గలవని నాకు అనుకుంటే వాళ్ళు పది ఐదు తగ్గొచ్చు, లేకపోతే ఇరవై తగ్గొచ్చు చెప్తున్న విషయం
అవునవును, మంచి మాటలే సార్, మంచి మాట చెప్పారు.
అది మీరు మాట్లాడుకుంటారు కాబట్టి దాని విషయంలో మనం చెప్పింది వాళ్ళు ఫైనల్ రేట్ చెప్పినా చెప్పారు వాళ్ళు.
ఓకే, thank you sir. అయితే thank you very much.
Okay sir, thanks.
Okay.